Audio Jungle.
డాక్టర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండవ బ్యాచ్కి సంబంధించి నలభై మంది దివ్యాంగులకు ఉచితంగా ఇరవై ఐదు వేల రూపాయల శాంక్షన్ లెటర్ను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా AD కె రాజేశ్వరి మరియు నాగర్ కర్నూలు పదమూడవ ward councillor Srinu, doctor Reddy foundation head P N Srinivasarao మరియు regional manager Arun Kumar, cluster coordinator Ravindra Nayak, జిల్లా పరిరక్షణ సమితి అధ్యక్షులు నారందాస్ శ్రీశైలం మరియు కార్యదర్శి ముల్గల పరశురాములు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగా బాబు జగ్జీవన్ రావు భవన్లో జరిగింది.
పదమూడవ వార్డు కౌన్సిలర్ మా సీనా గారికి, మా ఏడీ మేడం కె రాజేశ్వరి మేడం గారికి, మా రెడ్డి ఫౌండేషన్ యొక్క వన్ ఆఫ్ the మరి సార్ హెడ్ పిఎన్ శ్రీనివాసరావు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది గత రెండు రోజుల నుంచి, నిన్నటి నుంచి ఈరోజు రెండు రోజుల ట్రైనింగ్ విషయం మాకందరికీ ఎన్నో రకాలుగా బిజినెస్లో ఎలా డెవలప్ కావాలో మాకందరికీ నేర్పించారు. అదేవిధంగా మేడం సీనన్న, మీరు మాకు నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నారు. అయితే ఈ యొక్క రెడ్డి ఫౌండేషన్ అనేది మాకు ఒక దేవుడు ఇచ్చిన వరంలాగా మేము ఎంతో మందిని చూసినాం, కానీ మాకు వాళ్ళే స్వయం శిక్షణ ఇచ్చి మాకు ఇంత పెట్టుబడి సహాయం, ఆర్థికంగా చేదోడు వాదుగా వాళ్ళు మాకు హెల్ప్ చేసి ఎలా డెవలప్ కావాలి, ఎలా బతకాలి, ఒకవేళ ఇది అయిన తర్వాత ఇరవై ఐదు వేలు తిరిగి సహాయం కాకుండా మరియు కొంతమంది ఇందులో ఒక పది పదిహేను మంది లోన్.
విషయంలో కూడా మరి రెడ్డి ఫౌండేషన్ వాళ్ళు రికమెండేషన్ చేసి తద్వారా వారికి లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ కట్టుకునే పరిస్థితిని బట్టి పూర్తిగా హెల్ప్ చేసి మమ్మల్ని మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దుతున్నందుకు రెడ్డి ఫౌండేషన్ వారికి ఈ యొక్క గత మూడు నెలల్లో ఇది రెండో బ్యాచ్. మొదటి బ్యాచ్లో ముప్పై మందికి మాత్రమే చేసిండ్రు. ఈ యొక్క బ్యాచ్లో నలభై మంది దాటిరు. దీని విషయంలో పూర్తిగా సంతోషంగా ఉన్నాం. మరియు ఈ లోకల్లో మరి మాకు సీనన్న పెద్ద దిక్కు. మా వికలాంగులకు ఏదైనా సమస్య ఉంటే మా సీనన్న ముందుండి స్పందిస్తాడు. మమ్మల్ని ఎంబడే ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ లేకపోతే ఎమ్మెల్సీ వారి దగ్గరికి కానీ మమ్మల్ని తీసుకెళ్ళి మా బాధలు సాధనలు అర్థం చేసుకున్న సీనన్న ఉండడం మాకు నిజంగా అదృష్టం. అలాగే లోకల్లో మరి నాగర్కర్నూలు జిల్లా ఏడీ మేడం మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. మాకు ఎటువంటి పరికరాలు అవసరం ఉన్నా, మాకు ఎటువంటి చిన్న చిన్న విషయాలున్నా మేడం ప్రతి ఫోన్కు స్పందించి మమ్మల్ని అన్ని విధాలా ఆ మేడం అందుబాటులో ఉంటున్నారు. ఈ విషయాన్ని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. అలాగే ఈ యొక్క రెడ్డి ఫౌండేషన్ ఈ యొక్క ట్రైనింగ్ ఇంత సక్సెస్ కావడానికి కారణం మా కోఆర్డినేటర్ సార్ రవీంద్ర గారు మరియు రీజనల్ మేనేజర్ మా అరుణ్ సార్ గారు మాకు ఎంతో సహకరించి మమ్మల్ని అన్ని విధాలుగా.
ఈ కార్యక్రమం దివ్యాంగులకి స్వయం ఉపాధి గురించి శిక్షణా కార్యక్రమం అనేది గత రెండు రోజులుగా మన నాగర్ కర్నూలులో అది చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రోగ్రాం గురించి ముఖ్యంగా మనం చెప్పాలంటే డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ సంస్థ నుంచి దివ్యాంగులకి ఉపాధి కార్యక్రమం మీద పనిచేస్తుంది. దాంతో భాగంగానే వేజ్ ఎంప్లాయ్మెంట్ మీద పనిచేస్తూ ఆల్రెడీ వేజ్ ఎంప్లాయ్మెంట్ మీద పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు కూడా మనము స్వయం ఉపాధి గురించి కూడా మనము ఎక్కువ అవసరం అనేది ఉంది గుర్తించడం జరిగింది. మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, వికారాబాద్ జిల్లా కూడా ఈ ప్రోగ్రాం అనేది గత రెండు సంవత్సరాలుగా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం మనం రెండు వందల యాభై మంది అర్హులైన లబ్ధిదారులను మనము గుర్తించి వాళ్ళకి అంటే స్వయం ఉపాధి మీద శిక్షణా కార్యక్రమం మనం కంప్లీట్ చేసి, దాంతోపాటు మనము సీడ్ గ్రాంట్ ఇరవై ఐదు వేలు ప్రతి ఒక్కరికి సీడ్ గ్రాంట్ ఇచ్చి ఇచ్చిన తర్వాత వాళ్ళు బిజినెస్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, సో వాళ్ళ అంటే అభివృద్ధి వాళ్ళ వాళ్ళకి అభివృద్ధి ప్రణాళికలు ఎలా ఉన్నాయి, ఆ ప్రణాళిక ప్రకారం వాళ్ళకి ఎంత పెట్టుబడి కావాలి, ఆ పెట్టుబడి భాగంగానే కొంత కొంత మొత్తాన్ని మనము సీడ్ గ్రాంట్ రూపంలో ఇచ్చి మిగతా కొంత మొత్తం వాళ్ళ సొంత పెట్టుబడి కూడా ఉంటుంది. దానికి అన్నా మించి ఇంకెక్కువ మనకి ఇంకెక్కువ మొత్తంలో దానికి మనకి క్యాపిటల్ అవసరం అయితే పెట్టుబడి అవసరం ఉన్నప్పుడు బ్యాంక్ లోన్స్ మనము స్టేట్ బ్యాంక్ నుంచి కూడా బ్యాంక్ లింకేజెస్ కార్యక్రమం ద్వారా బ్యాంక్ నుంచి కూడా లోన్స్ ఇప్పించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మనం ఈ కార్యక్రమంలో ఎవరికైతే మనము స్వయం ఉపాధిలో స్వయం ఉపాధిలో భాగంగా సో బిజినెస్ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారో వాళ్ళకి ఈ కార్యక్రమానికి సంబంధించి ఆర్థిక వనరులతో పాటుగా వాళ్ళకి బిజినెస్కి సంబంధించిన బిజినెస్ అడ్వైజరీ సపోర్ట్ కూడా ఒక ఆరు నెలలు అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు నెలల్లో మార్కెట్ లింకేజెస్ అవనివ్వండి, లేకపోతే సో ఫైనాన్షియల్ లింకేజెస్ అవనివ్వండి, ఇవన్నీ కూడా రెడ్డీస్ ఫౌండేషన్ నుంచి సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన బిజినెస్ ఒక అడ్వైజరీ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంలో మనకి మా ఇప్పుడు మనము మన నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఎంతమందికి అయితే ఈ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి రానున్న ఈ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా అందరికీ కూడా గుర్తించి దీని నుంచి అభివృద్ధి దీని నుంచి సహకారం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ప్రోగ్రామ్కి మనకి సహకారం అందించిన గవర్నమెంట్, ముఖ్యంగా సెర్ప్ నుంచి, డిఆర్డిఏ నుంచి, తర్వాత కమ్యూనిటీ లీడర్స్ కూడా దీనికి చాలా వాళ్ళు సపోర్ట్ కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. సో ఈ
Audio Jungle.